మన దేశానికి ముఖ్య ఎన్నికల కమిషనర్గా పనిచేసిన టిఎన్ శేషన్ గారు మనందరికీ బాగా తెలుసు. ఎన్నికల ముఖ్య కమిషనర్గా అనేక విప్లవాత్మక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. అలాంటి శేషన్ గారు ఎన్నికల కమిషనర్గా ఉండగా పిక్నిక్ అయి ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. వెళ్తుండగా దారిలో ఒక మామిడి చెట్టు మీద పిచ్చుక గూళ్ళను చూశారు. అది చూసిన శేషన్ గారి భార్య ఆ పిచ్చుక గూళ్ళను ఇంటికి తీసుకెళ్దామనుకుంది. వెంటనే శేషన్ గారికి ఆ విషయాన్ని చెప్పింది. సమీపంలో ఆవులను మేపుతున్న ఒక యువకుడితో ఆ పిచ్చుక గూళ్ళను తీసిస్తే పది రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆశ చూపుతారు. ఆ యువకుడు ఒప్పుకోకపోతే యాభై రూపాయలు ఇస్తామని చెప్పేసి సెక్యూరిటీ సిబ్బంది, ఎస్కార్ట్ సిబ్బంది ఆ యువకుడితో అంటారు. దానికి ఆ యువకుడు ఎలాంటి బెరుకు లేకుండా ఇలా అంటాడు, మీరు యాభై కాదు కదా, ఎంత ఇచ్చినా ఆ పిచ్చుక గూళ్ళను తీసివ్వను అంటాడు. మీరిచ్చే డబ్బు కాసపడి ఆ పిచ్చుక గూళ్ళను తొలగిస్తే ఆ గూళ్ళ లోపలుండే పిల్ల పిచ్చుకలు ఏం కావాలి అని అడుగుతాడు. అలాగే సాయంత్రం తల్లి పిచ్చుక ఈ పిల్ల పిచ్చుకల కోసం ఆహారం తీసుకొచ్చి అక్కడ పిల్లలు లేకపోతే తల్లి పిచ్చుక ఎంత తల్లడిల్లిపోతుందో మీకు తెలుసా అని అడుగుతాడు. అది విన్న అక్కడున్న శేషన్ దంపతులు షాక్ అవుతారు ఒక్కసారిగా. నా స్థానం, నా హోదా, నా సర్వీస్, నా ఐఏఎస్ అన్నీ కూడా ఆ ఆవులు కాసే ఆ వ్యక్తి విజ్ఞత ముందు దిగదుడిపే అని అనుకుంటారు. పిక్నిక్ నుండి ఇంటికి వచ్చిన శేషన్ గారు చాలా రోజులు అపరాధ భావంతో అలా ఆలోచిస్తూనే ఉన్నారంట. విద్యా స్థానం, సాంఘిక హోదా అన్నది మానవత్వం ముందు దిగదుడిపే అని చాలా సందర్భాల్లో శేషన్ గారు ఈ సంఘటన ఉద్దేశించి అన్నారు. వ్యక్తిత్వం, విజ్ఞత అనేవి మనకుండే స్థానం, హోదాలను బట్టి రావు. మనిషి యొక్క వ్యక్తిత్వం, విజ్ఞత వల్ల కూర్చున్న పదవికి వన్నె తెచ్చేలా ఉండాలి. కానీ పదవి వల్ల మనిషికి ఉన్నత గౌరవం, హోదా లభిస్తుందని అనుకోవడం, ఆ పదవితో ఏదైనా చేస్తామనుకోవడం అహంకారంతో కూడుకున్న మూర్ఖత్వమే అవుతుంది. ఈ సంఘటన గురించి శేషన్ గారు ఒక సెమినార్లో చెప్పారు. కొన్నిసార్లు మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, ఆ ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతుంటాం. సడన్గా ఎవరో ఒకరు వచ్చి మన కళ్ళను తెరిపిస్తుంటారు. నువ్వు ఆకాశంలో లేవు, గాల్లో లేవు, ఈ భూమి మీదే ఉన్నావు అని అనిపిస్తుంది. అప్పుడు ఇన్నాళ్ళు నేనున్నది, నా చుట్టూ ఉన్నది ఒక భ్రమని. ఎంత ఎత్తుకెదిగినా విజ్ఞత అనేది లేకపోతే మనం చదివిన చదువుకి, అనుభవిస్తున్న హోదాకి సంబంధమే లేదనిపిస్తుంది. నేను ఇది వాట్సాప్ గ్రూపుల్లో వచ్చిన ఒక ఫార్వర్డ్ మెసేజ్ ద్వారా చదివాను. నాకు చాలా ఇన్స్పైర్ చేసింది. మీకు గనక నచ్చితే ఇది మరొక ఇద్దరికి చెప్పడానికి ట్రై చేయండి. Thank you.